నమస్తే, this is Murthy from West Godavari. Tanuku ప్రక్కనున్న మండపాక అండి. మండపాక అంటే అందరికీ సుపరిచితం. సుమారుగా ఒక మూడు కిలోమీటర్ల దూరం ఉంటుందేమో తణుక్కి. ఈ నేపథ్యంలో ఆ మండపాక గ్రామానికి వచ్చానండి. ఎల్లారమ్మ తల్లి అమ్మవారి దర్శనానికి వచ్చాను. అలాగే ఆ వెనక వైపు ఉన్న వైరు అంటే మీకు చిన్న లాకులు అంటారు కదా పంట కాలువలో, ఆ పంట కాలువల దగ్గరికి చూడడానికి వచ్చాను. మనకి దేశ ప్రగతికి కానీ దేనికైనా పల్లెటూర్లు మూలాధారాలు అండి. దేశ ప్రగతికి పల్లెటూర్లు పట్టుకొమ్మలు అంటారు కదా. అంటే పల్లెటూరులో అభివృద్ధి అనేది పెరిగితే ఆ అభివృద్ధి ఫలాలు అన్ని రంగాల్లోనూ వ్యాపిస్తాయన్నమాట. ఏ ఫర్ సపోజ్ ఇండస్ట్రియల్గా, ఆర్థికంగా, సామాజికంగా దేశం అభివృద్ధి చెందాలంటే పారిశ్రామిక అభివృద్ధి చెందాలి కాదు, కరెక్టే కాదంటలేదు. కానీ ఆ యొక్క అభివృద్ధి కూడా పల్లెటూరుల మీద ఆధారపడింది. అంటే మన పాడి పంటలతోటి విలసిల్లే అనుకోండి, మనం పల్లెటూళ్ళు అనేవి ఆటోమేటిక్గా అభివృద్ధి కొనసాగుతూ ఉంటుంది. ఆ రకంగా ఇప్పుడు నేను ఇప్పుడు చూస్తున్నారు కదా పంట కాలువలు ఇవి, అంటే లోకలు అంటారు కదా. అంటే గోదావరి జలాలు పాయలుగా ఇలా కాలువల ద్వారా వస్తే ఈ కాలువల నుంచి ఈ లాకులు అంటారు. ఈ లాకుల ద్వారా అంటే ఇక్కడ చిన్న డాము డామ్ ఇచ్చి చిన్న చిన్నగా కాస్త కాస్తగా ఇలా రిలీజ్ చేసి ఆ కింద నుంచి కంప్లీట్గా అంటే రైతులు యూజ్ యూసేజ్ అయిన తర్వాత డ్రైనేజీలో I mean సముద్రంలో కలిసిపోతుంది అనమాట. అది టోటల్గా ఇప్పుడున్న పరిస్థితి అది. ఇవి ఇట్లా మా స్థానిక రైతు గోపి గారు వచ్చారు ఇప్పుడే. అంతే కదండి, ఎంత చదువుకున్నా వ్యవసాయదారునికి మించిన అంతకు మించిన డిజిగ్నేషన్ లేదు, అంతకు మించిన హై పవర్ లేదు. అతను అంటే రైతు వీసిన ఆ ఎంగిలి మెతులనే మన అందరం తినాలి ఒక రకంగా చెప్పండి. కానీ అటువంటి రైతుకి సరైన ఆదరణ లేకుండా పోయింది ఈరోజు. ఆరుగాలం పండించిన పంటకి ప్రకృతి వైపరీత్యాల ద్వారా కొన్ని కొన్ని దెబ్బలు, ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కానీ ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా వాటికి ఎదుర్కొని వ్యవసాయాన్ని మాత్రం ఆ రైతు విడనాడడం లేదు. కాబట్టి వీలంత వరకు రైతులకి మనం ఇచ్చే చేదోడు ఏంట్రా బాబు అంటే ఉన్నంతలో వారికి ఆసరాగా నిలవండి. వాళ్ళు వారు పండించే పంటకి కాస్త గిట్టుబాటు ధర వచ్చేలాగా చూడడమో లేకపోతే ఏదో రకంగా రైతులకి ఒక చిన్న ఆసరా కల్పించండి. ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఎంతవరకు విరమిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
గారి ఇంటికాడ.